రేపటికెళ్ళి నేను కూడా స్టార్ట్ చేస్తుంది. చూడు మళ్ళీ సిక్స్ ప్యాక్ రేపటి ఎట్లుంటుంది చూడు మళ్ళీ సిక్స్ ప్యాక్. సరే తీ, కట్ చేయను ఫస్ట్.
వచ్చిందండి వయ్యారి.
వచ్చినావా అక్క?
వచ్చినా, ఏంది చెప్పు.
నువ్వేం చేస్తావో తెలియదు, నాకైతే రేపటిలోపు సిక్స్ ప్యాక్ కావాలి.
రేపటిలోపా? ఏడికెళ్ళి వచ్చినావురా?
నాకైతే కావాలి, నువ్వేం చేస్తావో తెలియదు.
సరేలే, దా దా చేద్దాం దా. ఇదే డ్రెస్ వస్తావా?
ఏం చేయాలి? ఇదే డ్రెస్ తోటి వస్తా.
సరే సరే, వాష్రూమ్ పోయి వస్తాను.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఆ బ్రోకి రేపటిలోపు సిక్స్ ప్యాక్ కావాలంట అండి. చూసేద్దాం వాడికి, వాడిని సతాయి ఇచ్చేసి ఫైనల్లీ చేసేద్దాం. రండి చలో వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్గా.
రండి రండిరా రండి.
ఇదేం లేదురా, నువ్వు సిక్స్ ప్యాక్ కావాలన్నావు కదా, నువ్వు ఏది చెప్తే అది చేయాలి. ఇక చెయ్యను అంటే సిక్స్ ప్యాక్ రాదు.
చేస్తా. చేస్తా అంటున్నా, రేపటి లోపు చేస్తా అక్క.
రేపటి లోపు అన్నావు. సరే సరేరా, ఇప్పుడు ఫస్ట్ మనం ఒక చిన్న వార్మప్ టైప్లో చేసుకుందాం, ఓకేనా?
ఏంటి? ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పు.
ఫస్ట్ ఇలా తిప్పు,
తిప్పినా?
ఇది కూడా తిప్పు,
ఇది కూడానా? తిప్పినా.
తిప్పు, ఒక 50 తిప్పాలి, 50 తిప్పాలి.
50యా? కండలు వస్తాయి కానీ సిక్స్ ప్యాక్ ఎట్లా వస్తుంది అక్క?
సిక్స్
కండలు రాజా, కానీ వడల్లో కండలంటే నీవేరా.
ప్యాక్ కూడా వస్తుంది, ఎందుకంటే ఈ చేతికి ఇది ఉంది కాబట్టి ఇది వస్తుంది.
మెత్తగా ఉంది అక్క నాది కండ. రేపటికెళ్ళి గట్టిగా కావాలి మళ్ళా.
తిప్పు జరా జల్దీ జల్దీ,
తిప్పుతున్నా,
అది కూడా తిప్పాలి. ఏమేస్తున్నావురా?
ఓకేనా?
అయితే 50 డబల్.
50 అయినాయి.
ఇప్పుడు పుషప్ చేయి.
పుల్లప్సా?
పుల్లప్స్ కాదురా, పుషప్స్.
పుషప్స్ ఎన్ని?
50.
50.
చూడురా 5 kgs ఉన్నాయి.
అక్క 5 kgs ఏం సరిపోతుంది అక్క?
దీన్ని తీసుకొని ఎందుకురా చాలు,
రేపు కావాలి నాకు సిక్స్ ప్యాక్.
రేపు అవుతుంది రా చెయ్యి.
నేను 10 kgs తీస్తా.
సరే రాదురా అది.
నేను 10 kgs తీస్తా.
తీరా ఇగోడు ఉంది ఒకటి.
ఇదానా?
అదే
ఇది కూడా ఏం సరిపోతుందో. ఇది ఎన్ని కేజీస్? 10 kgs అక్క?
10 kgs ఇవి లేబట్టు. బట్ నాకు ఎందుకో తేడా కొడుతుంది, అవన్నీ పోకు, హెచ్చులా పోకు, అది చేసుకో బెటరు.
మీ ఏం చేస్తాయి? నేను ఇదే చేస్తా.
సరే
లేస్తలేదు అక్క ఇది.
మరి నువ్వే కదరా చేసినావు, లేపు మెల్లగా లేపు.
లేస్తలేదు.
చేస్తుంది రా లేపు.
ట్రై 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 అంటే ఎట్లా? ఇట్లానే పట్టాలా? ఎట్లా పట్టాలా?
ఇగో ఇట్లా పట్టుకో, నాకే రాదు నేనేం.
ఇట్లా ఇట్లా చూపి ఒకసారి. ఇట్లా పట్టి లేపాలా ఇట్లా?
ఇట్లా ఇట్లా లేపు ఫస్ట్, దాని తర్వాత చూపిస్తాను నీకు.
లేస్తలే అక్క, చాలా బరువు ఉంది అక్క.
లేపురా మళ్ళా. ఏముంది రా ఇగో.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇట్లా అని ఇట్లా పెట్టి ఇట్లా పెట్టేసి.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
అవి 5 ట్రిప్స్ చేయాలి.
5.
చేయరా, నీకు లేపడానికే అయితలేదు.
ఘోరంగా బరువుందక్క. ఘోరంగా బరువుందక్క.
రెండు లేపాలి, రెండు పట్టుకో.
రెండు ఎట్లా లేపుతావు అక్క?
మరి నువ్వే కదరా నాకు కావాలి కావాలన్నావు, చేసుకో మరి, పట్టుకో.
ఇట్లా ఇట్లనేనా?
రెండు, ఇవి ఇది పట్టుకో.
పట్టుకొని రెండు లేపాలా? జాగో బరువు ఉందక్క. జాగో బరువు ఉందక్క.
Flash back.
చూడరా, 5 kgs ఉన్నాయి.
అక్క 5 kgs ఏం సరిపోతుంది అక్క? అక్క 5 kgs ఏం సరిపోతుంది అక్క?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా లేపరా మరి, సిక్స్ ప్యాక్ అంటివి, నేను చేస్తా అక్క అంటివి. నేను మంచి ఇచ్చిన 5 ఇచ్చిన, నువ్వేం చేసినావు?
10 తీసుకుంటా.
మరి చెయ్యి మళ్ళా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మెల్లగా.
బరువు ఉందక్క.
నిజంగా బరువు ఉందా?
నిజంగా బరువు ఉంది.
5 చేయరా, 5 చెయ్యి. ఆడుందిగా 5.
నేను 10 చేస్తా.
చెయ్యి మళ్ళీ. ఎందుకురా నీకు?
ఒక్కటి చేస్తా,
చెయ్యి చెయ్యి. ఒకటి ఎట్లా అట్లయితే రాదు, ఒకటే సైడ్ వస్తుంది సిక్స్ ప్యాక్, ఇంకొక సైడ్ రాదు. చెయ్యిరా.
అంటే కష్టం అక్క.
రెండు చెయ్యి.
బరువు ఉందక్క.
నాకు అవ్వ కావాలి బువ్వ కావాలంటే ఎట్లా అవుతుందిరా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సరే నేను 10 ఒకటే చేస్తా.
ఒకటి చేస్తే ఒకటే సైడ్ వస్తుంది.
సరే ట్రై చేస్తా, ట్రై చేస్తా.
చెయ్యి. చెయ్యి.
రెండు ట్రై చేస్తా.
మెల్లగా.
బరువు ఉందక్క, పట్టుకో అక్క, చేయి జారిపోతుంది, పట్టుకో అక్క.
అందుకే వద్దంట, అందుకే మంచి.
ఎట్లా లేపాలి?
ఇట్లా పట్టు. ఏ ఇట్లా పట్టుకో.
ఇట్లా పెట్టి ఇట్లా
ఇట్లా పెట్టి ఇట్లా రా, స్ట్రేట్ రా, కాలు స్ట్రేట్ పెట్టు. లేపట్టు. 1.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అయ్యో నరాలు నరాలు
చాలా అక్క, బాగా వస్తుంది అక్క చెయ్యి.
అమ్మా ఎట్లయితుంది? ఇక్కడ చిల్లు అన్నది ఏమైనా అయ్యి ఉంటే షూరా?
షూర్.
చెయ్యి. 5 చేయాలి.
5 చేయాలా? ఒకటే అన్నావు అక్క నువ్వు.
మరి ఎందుకురా పెద్ద ఓరాక్షల్లాగా సిక్స్ ప్యాక్ తొక్క తొటకూర అంటివి, చెయ్యరా మళ్ళా.
ఇట్లనేనా? ఇట్లనా?
అట్లా
బట్టి లేపి
ఫీల్ అయిపో, జై బాహుబలి అని ఫీల్ అయిపో. బాహుబలి ఎట్లా లేపుతాడు రా, అది గుర్తుందా?
బడి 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 రా బడి.
లేసలేవు అక్క.
మెల్లగరా.
లేసలేదు.
బాహుబలి ఎట్లా లేపుతాడు అట్లా లేపేసి అయిపో.
బాహుబలి అది సినిమా అక్క అది.
మరి మనం ఎందుకురా సినిమాలో నాటకాలు వీడియోలో చూపించినందుకు అయిపోతుంది అంటే వచ్చేసినావా నువ్వు?
ప్రభాస్ లెక్క కావాలి నాకు.
రామచంద్ర, ఈడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాను రా.
బస్ లెక్క కావాలి అంటే టైం పడుతుంది దేనికైనా కూడా. రేపటిలోపే రావాలి అంటే రాదు, సరేనా?
నాకు రేపటిలోపే కావాలి నాకు.
అది 5 kgs ఒకసారి ట్రై చేయి.
5 kgs ఇది?
వదిలేసేది. 5 kgs try చేయి, వస్తుందా? ఇది కూడా వస్తుందో రాదో డౌటే.
అంతేనా? తమ్ముడిని ఎట్లా తీసేసినావు ఏందక్క నువ్వు? అట్లే ఇప్పుడు 5 kgs కూడా అట్లనేనా?
10 trips.
10? అది 5 చెప్పినా 10 చెప్తున్నావు.
అది తక్కువ ఉంది కదా.
తక్కువ ఉంటే 10 చేయాలా?
చెయ్యాలి, చెయ్యమన్నా నీకు రేపటికే కావాలిగా.
ఇట్లానేనా?
లేపు.
బరువు ఉంది, బరువు ఉందక్క.
నువ్వు 10 కేజీలకు బరువు ఉండాలి, 5 కేజీలకు బరువు ఉండాలి, మళ్ళీ నీకు 6 ప్యాక్.
తిండి తింటలేదు నువ్వు, ఎంత బక్కగా ఉన్నాను.
మరి ఎందుకు మరి చెయ్యి? డైలీ చేస్తే వస్తుంది అది. నువ్వు ఏదో యాక్షన్లు
వస్తుంది. ఇట్లానే ఇట్లా పెట్టాలా?
చెయ్యి.
ఇట్లా పెట్టి
1 2 3
4
4 5 6.
6. యా
అబ్బా చేయరా, ఏమైందిరా?
అక్క నాకు వద్దక్క.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇది ఏంది? ఇది ఏమంటారా ఫ్లైస్ ఇది.
ఫ్లైజా?
ఇట్లా పట్టుకొని ఇది తెచ్చి అరే నేర్పిస్తున్నారా?
ఇయ్యా నువ్వు అట్లా మీదకి వస్తే ఏందక్క నువ్వు? భయం అవుతుంది నువ్వు.
ఇట్లా పట్టుకొని ఇట్లా 1 2 3, అప్పుడు నీకు 6 ప్యాక్ వస్తుంది. అప్పుడు నీకు 6 ప్యాక్ వస్తుంది.
అవునా, నిజమా?
ఇట్లా చెయ్యాలి, ఓకేనా?
అట్లా చేస్తేనే వస్తుందా? ఎన్ని చేయాలి అట్లా?
చెయ్యరా ఒక 20 చెయ్యి.
20?
Come on my boy, come on.
ఇట్లా ఇట్లానా? ఇట్లా వచ్చి
ముందుకు తీసుకో, ముందుకు రా. ఏమైందిరా, ఏమైందిరా?
బరువు ఉందక్క. ఏమి ఎంత ఎన్ని కేజీలు పెట్టినావు నువ్వు?
ఉత్తది పెట్టినరా, ఏం పెట్టలేరా ఇంకా 5 కేజీలదిరా బాబోయ్.
అయ్యా
ఈ మాత్రం రాకపోతే ఎందుకు రాను మళ్ళీ పెద్ద ఓవర్ యాక్షన్లు, 6 ప్యాక్ కావాలంటాడు. రా ముందుకు రా, ముందుకు రా, ఇంకా రా, ముందుకు రా, ఇంకా అట్లా
ఇట్లా ఇట్లానా? ఇంకా అని
మెల్లగరా,
ఇట్లా నెక్స్ట్
మొత్తం వెళ్ళిపో.
కాలు ముందుకు పెట్టు.
పెట్టినా.
డన్. ముందుకు పెట్టినా. తీ ఇప్పుడు. బాహుబలి తెచ్చుకో. ప్రభాస్ కదా?
ప్రభాస్ ప్రభాస్.
జై ప్రభాస్.
ఇంత ఇష్టమా?
ఇష్టం కాదు, పిచ్చి పూనకం.
ముందుకు ఎయ్. అయ్యో మెల్లగా.
కానీ నిమ్మలంగా
ఈ దూల వల్లే మా ఓడు మార్కెట్ సెక్షన్ నుంచి ఇళ్ల సెక్షన్ కి, బల సెక్షన్ కి ట్రాన్స్ఫర్ అయ్యాడు.
అక్క, కింద పడేస్తావు అక్క నువ్వు నన్ను.
అరే కింద వాడేసా, మెల్ల చెప్పిన. ఎంత వేసినారా? 5 kgs కూడా వేయలే.
5 కిలోలు అదే లేపలేకపోయినా ఇదేం లేపలేస్తావు రెండు చేతులకి?
మరి నువ్వు నువ్వు 5 కేజీలు లేకపోగా రేపటి పొద్దులోపు సిక్స్ ప్యాక్ అయిపోవాలి.
వస్తాయి సిక్స్ ప్యాక్.
వస్తుంది, లేపట్రా ఫస్ట్.
నువ్వు ఉన్నావు నాకు నేర్పిస్తావు నువ్వు నాకు.
చెప్పాస్. జై ప్రభాస్.
జై ప్రభాస్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా నువ్వు?
పవన్ కళ్యాణ్ ఏముంది అక్క, ఓజీ ఓజీయా?
ఓజీ ఓజీ పాట పెట్టుకో. అరే ఏంద్రా నువ్వు ఆడుతున్నావు? ఏంది అష్టాచమ్మ అనుకుంటున్నావు ఇదేమన్నా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
రారా. అరే జిమ్ ఏంద్రా ఇట్లా చేస్తున్నావు?
ఇట్లా బట్స్ పెట్టుకొని డాన్స్ చేస్తారు అక్క.
అరే నువ్వు జిమ్ చేయడానికి వచ్చినావు ఏమో.
నిజంగా అక్క నవ్వుతూనే అక్క.
ఎట్లుంటావు పక్క పిజాడా, మళ్ళీ సిక్స్ ప్యాక్ కావాలంటున్నావు నువ్వు.
ఇట్లానా ఇట్లానా ఇది ఇట్లా
ఇట్లా రా.
ఇట్లా.
అరే ఇట్లా అంటారా? అరే మంచి అంటారా?
ఇట్లానా?
1 2 3 4.
3 చేతులు వస్తున్నాయి అక్క.
అరే మెల్ల మెల్ల మెల్ల.
వదిలక్క నువ్వు.
కింద పడు. అయ్యో అరే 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 నాకు ఏంటి?
నీ కాలు పట్టుకుంటా అక్క, ప్లీజ్ అక్క.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
నువ్వే కదరా సిక్స్ ప్యాక్ కావాలను.
అసలు నువ్వు వద్దు, నీ సిక్స్ ప్యాక్ వద్దు, దాన్ని వదిలేస్తా నేను.
ఏందిరా సిక్స్ ప్యాక్ అంటే కదా?
నాకు వద్దు అక్క, పిల్ల వద్దు, పిల్ల వద్దు, సిక్స్ ప్యాక్ వద్దు నాకు.
ఎవర్రా మీ పిల్ల అడిగిన? అందుకే పిల్లలు ఎంపడ పడదు, ఫస్ట్ చదువుకో.
అరే ఇవాళ రేపు ఎవరిని చూసినా ఫేమా ఇదో ఫోకైపోయింది.
చదువుకుంటా. పిల్ల వద్దు ఇక ఎప్పటి నుంచి నేను
లేవు ఇంకా, లేవు ఇంకా. అర్థమైందా? ఎప్పుడు సిక్స్ ప్యాక్ ఒక్క రోజులో ఎప్పుడు రాదు.
సరే.
మినిమం అయినా సిక్స్ ప్యాక్ కోసం కాదురా, హెల్త్ కోసం కష్టపడాలి ఎప్పుడైనా. అర్థమైందా? సరేలే, రేపు వచ్చేసా, మళ్ళీ చేసేద్దాం.
రేపటికెళ్ళి వస్తుంది మళ్ళీ, రేపు కూడా ఇట్లనే చేస్తాను.
రేపు వచ్చేసాయిగా, రేపు చేసేసేద్దాం. Bye bye.